ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకుందాము. తర్వాత ఇందులో నుంచి కొన్ని సంగతులు, మరి క్రైస్తవ జీవితంలో ఉండవలసినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువగు యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. చిన్న ప్రార్థన. దయగల మా తండ్రి, మీకు వందనాలు. చదువుబడి వాక్యాన్ని మా కొరకై మీరు దీవించి, మా కొరకై వివరించి, మా ఆత్మలకు క్షేమం చేకూర్చమని, మీ సహాయమేమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, ఫిలిప్పీ పత్రిక గూర్చి మనకెన్నో విషయాలు ఆ మనం గతంలో ధ్యానించి విని ఉండవచ్చు. ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయాలతో రాయబడిన పత్రిక. ఫిలిప్పీ పత్రిక పౌలు చేత రాయబడినది. చెరసాలలో ఉండి పౌలు రాసిన పత్రికలు నాలుగు: ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, కొలసై పత్రిక, ఫిలేమోను పత్రిక. ఈ నాలుగు చెరసాల పత్రికలు అంటారు. ఫిలిప్పీలో దేవుని పని జరిగింది. అక్కడ ఆ ముందుగా ఒక దయ్యం పట్టిన చిన్నది సోది చెప్పుడు చేత తన యజమానులకు లాభాన్ని సంపాదిస్తున్నటువంటి దయ ప్రభు నమ్ముకుంది. లుదియా కూడా అలాగే ఫిలిప్పీ చెందిన ప్రాంతానికి చెందినటువంటి లుదియా, అపోస్తల కార్యాలు పదహారు అధ్యాయంలో ఈ చరిత్ర మనం చదువుతాం. అలాగే జైల్ అధికారి కూడా కుటుంబంతో కూడా నమ్ముకొని బాప్తిసం తీసుకున్నాడు. ఐరోపా ఖండములో సంఘం ఏర్పడింది. అది ఫిలిప్పీలో ప్రభు మరి శ్రమలలో అక్కడ సంఘాన్ని కట్టాడు. అనగా పౌలు చెరసాలలో ఉన్నప్పుడు మరి అక్కడ ఈ సువార్త ప్రకటిస్తుండగా చెరసాలకు వెళ్లి వారు లాభం పోతుందని వారు ఆ చిన్నదాన్ని బట్టి పౌలుని చాలా దెబ్బలు కొట్టి సేవకుల్ని చెరసాలలో వేసిన సందర్భం పదహారో అధ్యాయంలో. ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ ఆటంకపరిచి ఆ ఐరోపా ప్రాంతానికి పంపి అక్కడ పని జరిగించినట్టుగా మనం చూస్తాం. అయితే నేను ఆలోచన చేసినప్పుడు ఫిలిప్పీ పత్రికలు అనేకమైన గంభీరమైన విషయాలున్నాయి. ఈ ఫిలిప్పీ పత్రికలో మనకి ఆ పౌలు కనిపిస్తున్నాడు, తిమోతి కనిపిస్తున్నాడు. ఇది మొదటి వచనం చూస్తున్నాం.
పౌలు తిమోతి. అలాగే ఈ ఫిలిప్పీ పత్రికలు ఎవరికి రాస్తున్నట్టు కంటే సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును అని చెప్పి రాస్తున్నాడు. ఫిలిప్పీ సంఘములో ఉన్నారు. ఈ ఫిలిప్పీ సంఘములో ప్రస్తావించబడిన వారు కూడా చూస్తే ఎపఫ్రోదితు కూడా మనకు కనిపిస్తాడు. రెండవ అధ్యాయంలో ఇరవై ఐదు వచనంలో ఎపఫ్రోదితు మనకు కనిపిస్తాడు. ప్రియులారా, అలాగే ఈ ఫిలిప్పీ పత్రికలో మనకు మరొక ఇద్దరు సహోదరుల పేర్లు పౌలు నాలుగో అధ్యాయంలో రెండవ వచనంలో ప్రస్తావించాడు. ప్రభునందు ఏక మనసు గలవారై ఉండుడని యూదియాను సుంటికేను బతిమాలు కొనుచున్నాను అని పౌలు ప్రస్తావనకు తీసుకొచ్చాడు. కాబట్టి ఈ ఫిలిప్పీ పత్రికలో మరి ప్రస్తావించబడిన పేర్లు మనం ఇక్కడ చూస్తున్నాం. ఫిలిప్పీ సంఘ లక్షణాలు చాలా విశేషమైన లక్షణాలు ఉన్నాయి. మరి ఫిలిప్పీ సంఘము ప్రార్థించే సంఘము, సువార్త ప్రకటించే సంఘము, సేవకులకు సహాయపడేది, మాటి మాటికి సహాయపడే సంఘము. అదేవిధంగా ఫిలిప్పీలో జ్యోతుల వలె వాక్యాన్ని చేతపట్టుకుని ప్రకాశించేవారుగా ప్రకాశించే సంఘము, ఆరాధించే సంఘము, అలాగే దేవుని కొరకు కనిపెట్టి ప్రభు యొక్క రాకడ కొరకు కనిపెట్టుకునే సంఘము ఈ ఫిలిప్పీ సంఘం. మొదటి అధ్యాయము క్రైస్తవ జీవితాన్ని గురించి, రెండవ అధ్యాయము క్రైస్తవ మనసు గురించి, మూడో అధ్యాయము క్రైస్తవ ధ్యేయం గురించి, నాలుగో అధ్యాయం క్రైస్తవ విజయం గురించి ముఖ్యమైన విషయాలు వ్రాయబడ్డాయి. ప్రియులారా, మనం ఆలోచన చేస్తూ ఉంటుండగా ఇందులో ఆనందము, సంతోషము అని పౌలు రాస్తుంటాడు. ఇది ఆనంద పత్రిక, ఇది సంతోష పత్రిక. ఇందులో పౌలు ఆనందించండి అని చెప్తున్నాడు. మరలా చెప్తాను, ఆనందించండి అన్నాడు. ఆనందించాల్సిన ఆనందం పొందుకోమని చెప్తున్నాడు. ఆనంద సంతోష పత్రిక. ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి అని పౌలు రాస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, మంచిది. ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పత్రికలో మనస్సు అనే దాన్ని నేను గమనిస్తూ వస్తూ నేను ఆ ఈ ఈ దినము ఈ వర్తమానం కొరకై ఆలోచన చేసినప్పుడు ఫిలిప్పీ సంఘంలో మరి మనస్సు గురించి ఉన్నటువంటి ప్రస్తావనలు మొదటి అధ్యాయంలో పదిహేడో వచనాన్ని మనం చూస్తే ఆయన లేక పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు కలిసి ఉన్నాయి.
అక్కడ ఏమనంటే, కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తుని ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ కలుగజేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తుని ప్రకటించుచున్నారు అన్నాడు. శుద్ధ మనస్సుతో కాక అన్నాడు. సువార్త ప్రకటించేవారు శుద్ధ మనసుతో ప్రకటించాలి. పౌలు ప్రస్తావించిన మనసులో శుద్ధ మనసు అనే మాట ఆయన వాడుతున్నాడు. అవును, శుద్ధ మనసు కావాలి. అయితే కొందరైతే కలహ బుద్ధితో ప్రకటిస్తున్నారన్నాడు. అవును, శ్రమలు దేవుని సేవకునికి ఇంకా బాధ కలిగించాలని ప్రకటించేవారుగా ఉన్నారు. అలా చేయకూడదని పౌలు యొక్క ఉద్దేశం. కక్షతో కా క్రీస్తును ప్రకటించున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుట ఎందును ఆ వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు అన్నాడు. అవును, ప్రేమతో ప్రకటించాలి. అవును, శుద్ధ మనసుతో ప్రకటించాలి, విరోధ భావముతో కాదు. అందుకని శుద్ధ మనసు దేవుని పిల్లలకు అవసరమై ఉన్నది ప్రియులరా. ఈ దినాలలో ఇలాంటి మనసులు మనకి దూరమైపోతున్నాయి. అవును, అలాగే మరోసారి మరొక వచనాన్ని ఈ పత్రికలో గమనిస్తే అదే ఆ మొదటి అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ వచనాలు మనం కలిసి ఉన్నాయి. అక్కడ చూస్తే, నేను వచ్చి మిమ్మల్ని చూసినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదురించి వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయు కలుగుటకు సూచన అయి ఉన్నది అన్నాడు. చూసారా, ఇక్కడ పౌలు రాస్తున్న మాట ఇది ఏ మనసు అంటే ఏక మనస్సు గలవారయుండుడి. అవును, సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై ఉండండి అంటున్నాడు. ప్రియులరా, మనం సువార్త ప్రకటిస్తున్నాం కానీ ఏక మనసు లేకపోయింది. ఏక మనసు అవసరమై ఉన్నది. అవును, శుద్ధ మనసు కావాలి. దేవుని పిల్లలు మనం చూసినప్పుడు మారు మనసు పొందినవారు కదండి. మారు మనసు యోహ మార్కు సువార్తలు ఒకటి పదిహేనులో చెప్తున్నాడు. మారు మనసు అన్నాడు.
అవునండి, ఆ పేతురు కూడా ఈ మనసును గురించి రాస్తూ దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలని చెప్పేసి పేతురు తన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో చెప్పాడు కదా. అవునండి, కాలేబును గురించి రాయబడింది సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగులో కాలేబు మంచి మనస్సు గలవాడు అని చెప్పి రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా, సహోదరులారా, సేవకులారా, పెద్దలారా, పరిచారకులారా, మనము శుద్ధ మనసుతో చేయాలి. కక్షతో కాదు, విరోధ భావంతో కాదు, కక్షతో కాకుండా శుద్ధ మనసుతో మనము దేవుని పని చేయవలసిన వారంగా ఉన్నాం. అలాగే ఏక మనసు గలవారై ఉండి మనం చేయవలసిన వారంగా ఉన్నాం. క్రీస్తు సువార్తకి తగినట్టుగా ప్రవర్తించాలి అంటున్నాడు. ఈరోజు సువార్త చెప్పేవాళ్ళు ప్రవర్తన మనం చూసినప్పుడు సువార్త చెప్పేది బాగానే ఉంది కానీ వారి ప్రవర్తన బాగలేదండి. అందుకనే సువార్తలో మనం ఆ ఫలాలు చూడలేకపోతున్నాం. ఆత్మలు రక్షణ పొందడం లేదు, ఆత్మలు ఉద్యమం ఉద్యమం పొందడం లేదు, ఆత్మలు క్షేమం పొందడం లేదు, ఆత్మలు ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాయి, ఆత్మలు ఆ ఎదుగుదల లేని పరిస్థితి. ఎందుకు అంటే ప్రభావము లేకుండా ఉంది, ప్రభావము లేదు. ఏక మనస్సు కలిగి ఉన్నట్లయితే అది సాధ్యపడుతుంది ప్రియులరా. అలాగే మరొక మనస్సు గురించి మనం చూస్తా ఉన్నప్పుడు ఫిలిప్పీ పత్రికలోనే అంటున్నాడు, వినయ మనస్సు అన్నాడు. రెండవ అధ్యాయము ఆ మనం చూసినప్పుడు ప్రియులరా, అక్కడ పౌలు ఈ మాట చెప్తున్నాడు. రెండవ అధ్యాయంలో ఆ మొదటి వచనం రెండవ వచనం చదివితే, కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి అన్నాడు. చూసారా? అలాగే మూడో వచనాన్ని చూస్తే ప్రియులరా, మరి ఇక్కడ ఏక మనస్సు అనేది మనము ముందుగానే మనం చూసినాము ఇరవై నాలుగు లేకపోతే ఇరవై ఆరో వచనంలో. అలాగే మరోసారి ప్రస్తావించాడు పౌలు రెండవ అధ్యాయం రెండవ వచనంలో. అలాగే మూడో వచనం చూసినప్పుడు ఫిలిప్పీ పత్రికలో రెండో అధ్యాయం మూడో వచనంలో, కక్ష చేతనైనను వృధాతి చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనికొకడు తనకంటే యోగ్యుడిని ఎంచు ఎంచుచు అన్నాడు. చూశారా? ఏ మనసు కావాలంట? వినయమైన మనసు గలవారు. వినయమైన మనసు అంటే ఒకనికంటే ఒకడు యోగ్యుడిగా ఎంచుకొనుట.
ఆ ఆ సహోదరుడు నాకంటే యోగ్యుడు, ఆ అన్న నాకంటే యోగ్యుడు, నాకంటే చక్కగా పరిచర్య చేస్తాడు, మంచి ప్రవర్తన కలిగిన వాడు, మంచి ప్రార్థనా పరుడు అని మనల్ని పొగుడుకునే కంటే ఆ మన ముందు మనం ఇతరులను మరి యోగ్యులైన వారిని మనము హెచ్చుగా ఎంచడం అది మంచి మనసు, వినయమైన మనసు. మూడవ వచనంలో పౌలు ఆ విషయాన్ని చెప్తున్నాడు. అలాగే ప్రియమైన వాళ్ళ, మరొక వచనాన్ని మనం ఇక్కడ చూస్తున్నప్పుడు ఐదో వచనం క్రీస్తు యేసు మనసు అన్నాడు. మనం చూస్తే శుద్ధమైన మనసు అని చూస్తున్నాము. రెండవదిగా ఏక మనసు చూస్తున్నాము. మూడవదిగా వినమయ వినయమైన మనసు చూస్తున్నాము. నాలుగవదిగా క్రీస్తు యేసు మనసు. రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఈ వచనం మనకు తెలిసే ఉంది కదా, అంతకు ముందే మనం ఎన్నోసార్లు ప్రస్తావిస్తున్నాం. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అన్నాడు. చూసారా? అవును, ఈ ఫిలిప్పీలో పరిశుద్ధపరచబడ్డారు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు, పరిశుద్ధులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు. వీరికి ఈ మనసులు కావాలి. పరిశుద్ధులు, సకల పరిశుద్ధులు అంటే సంఘమంతటికి పౌలు రాస్తున్న మాటలు, అధ్యక్షులకు పౌలు రాస్తున్న మాటలు, పరిచారకులకు పౌలు రాస్తున్న మాటలు. వారు క్రీస్తు యేసు మనస్సు కావాలి. క్రీస్తు యేసు కలిగి నీ మనస్సు మీరును కలిగి ఉండుడి అన్నాడు. ఎలాంటి మనసు అంటే ఆయన తగ్గించుకున్నాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడ భాగ్యమును ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అవును, చూసారా? తను తాను తగ్గించుకున్నాడు, విధేయత చూపిన వాడై. ఎనిమిదవ వచనంలో చూస్తా ఉన్నాం ప్రియులరా. అనగా ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నాడు. ఎదుటివారు తగ్గించడం కాదు, ఆయనెంత ఈయనెంత, ఆయనకేం తెలుసు ఈయనకేం తెలుసు అనేది కాకుండా తనను తానే తగ్గించుకున్నాడు. నేనే గొప్ప అనేది కాదు. యేసు ప్రభు దేవుడై ఉన్నాడు, దేవునితో సమానుడై ఉన్నాడు. ఆయనతో విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకోలేదు గాని దాసుని పోలికగా పుట్టి, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. తను తానే రిక్తునిగా చేసుకున్నాడు, తను తానే తగ్గించుకున్నాడు. ఇదే క్రీస్తు యేసు మనస్సు అంటారండి. క్రీస్తు యేసు మనస్సు. ప్రియమైన వార్లరా, మనం ఇక్కడ చూస్తున్నప్పుడు దేవుని పిల్లలకు శుద్ధమైన మనసు కావాలి, దేవుని బిడ్డలకు ఏక మనసు కావాలి, దేవుని బిడ్డలకు వినయమైన మనసు కావాలి, దేవుని బిడ్డలకు క్రీస్తు యేసు మనసు కావాలి, క్రీస్తు యేసు మనసు కావాలి. అలాగే మనం చూస్తా ఉంటే ప్రియులరా, ఆ మనం ఏటి మీద మనసు ఉంచకూడదు. మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఒక సూచనగా పౌలు చెప్తున్నాడు. లేక పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో చదువుదాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అనగలమా? పౌలు అనే మాట అనగలమా? పౌలు అంటున్నాడు, సహోదరులారా, ఓ ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులారా, అవును, పరిచారకులారా, అవును, అధ్యక్షులారా, మీరు నన్ను పోలి నడుచుకోండి నడుచుకోండి నేను మీకు మాదిరి అయ్యున్న ప్రకారము నడుచుకొనుచు నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. అయ్యో, ఎంత విచారకరము కదా. దీనిని గూర్చి ఆ మీతో అనేక పర్యాయాలు చెప్పి ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాను. చూసారా ఎలాంటి పరిస్థితి. ఇప్పుడు కూడా పౌలు ఏడుస్తూ చెప్తున్నాడంట. అవును, మాదిరి చూపిస్తున్నాడు పౌలు. అవును, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉన్నారు, నమ్ముకున్నారు, బాప్తిసం తీసుకున్నారు, ఆరాధన చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు, కానీ క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉన్నారు. క్రీస్తు పనిని పాడు చేసేవారుగా ఉన్నారు. శుద్ధమైన మనసు లేదు, ఏక మనసు లేదు, ఆ వినయమైన మనసు లేదు, క్రీస్తు మనసు లేదు. అందుకని చూసారా, ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాను. అనేక సార్లు చెప్పాను, మీలో మార్పు రాలేదు. ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాను. పంతొమ్మిది వచనం చూసినట్లయితే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడిసిన వలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచకుడి. భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుచున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సేవకులారా, ఈ దినాలలో చూస్తుంటే ఈ ప్రభావం బాగా ఉంది. కడుపే వారి కడుపే వారి దేవుడు, ఆ కడుపే వారి దేవుడు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఈ దినాల్లో భూ సంబంధమైన వాటి మీద మనసు, భూ సంబంధమైన మనస్సు అంటే ఏంటంటే కడుపు చూసుకోవటం. ఆ ఎక్కడ కడితే అక్కడికి ఆ డబ్బు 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 డబ్బు. ఆ డబ్బులతో ప్రభావాన్ని చూపిస్తున్నారు, డబ్బులతో ఆశలు చూపిస్తున్నారు, భ్రమలు పెడుతున్నారు, డబ్బుతో సేవ వ్యాపారం చేస్తున్నారు. చాలా విచారకరమైన సంగతి. ఎలాగంటే శుద్ధ హృదయం మనసు లేదు, ఏక మనసు లేదు, వినయమైన మనసు లేదు, క్రీస్తు యేసు మనసు లేదు. భూ సంబంధమైన మనసు కలిగి ఉన్నారు. అవును, భూ సంబంధమైన మనసుతో కడుపు చూసుకుంటున్నారు, సిగ్గుపడాల్సిన విషయాల్లో గర్వపడుతున్నారు, అతిశయిస్తున్నారు. అవును, ఏడ్చుచు చెప్తున్న పౌలు, అవును, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసిన సంగతులు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి మీద మనసుంచుచున్నారు.
మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన క్రీ యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాము అన్నాడు. రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాము. ప్రియమైన దేవుని సేవకులరా, ఈ దినాలలో డబ్బు భ్రమలో పడిపోవద్దండి. ఆ ఇస్తాం రండి, మంచి భోజనాలు పెడతాం, మంచి కానుకలు ఇస్తాం అంటున్నారు, కానీ క్రమాన్ని తప్పిస్తున్నారు. ఇవాళ బ్రదరన్ సహవాసాల్లో సిగ్గుపడాల్సిన విషయాలు భ్రమ, డబ్బులకి భ్రమ, డబ్బులకి భ్రమ పడుతున్నారు. చాలా విచారకరం. జాగ్రత్త పడదాం. ఈ ఉచ్చులో చిక్కుకోవద్దండి, ఈ భ్రమలో చిక్కుకోవద్దండి. దయచేసి దేవుని సేవలో ఆసక్తి కలిగి ముందుకెళ్దాం. శుద్ధ మనసు, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దు. అవునండి, మనం క్రీస్తు యేసు మనసు కలిగి ఉందాం. సాత్వికమైన మనస్సు. చూడండి, చాలాసార్లు పౌలు గలతీలకు ఒక పత్రిక రాస్తూ ఆరో అధ్యాయంలో ఒక వచనాన్ని చెప్పాడు. ఆ చూడండి, గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనం. మనము ఏ మనసు ఎవరి పట్ల కలిగి ఉండాలో పౌలు రాస్తున్నాడు ఆరో అధ్యాయములో. పిల్లలారా, సారీ, ఆ గలతీ ఆరో అధ్యాయము ఒకటో వచనం. ఆ అవును, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వాణ్ణి మంచి దారికి తీసుకొని రావలెను. అవును, ఒకని భారము ఒకడు భరించి ఎలాగూ క్రీస్తు ఆ నియమమును పూర్తిగా నెరవేర్చుడి అంటున్నాడు. పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ ఏ మనసు అంటే మనం కలిగి ఉండాలి సాత్వికమైన మనసుతో అన్నాడు. ఎవరి పట్ల అంటే ఆ ఎవరైనా తప్పిపోయారనుకోండి, దేవుని క్రమాల్లో సత్యములు తప్పిపోతే అలాంటి వారిని మనం ఎండగట్టే పని, అలాంటి వాడు ఆ లోపం ఉంది, ఈ బలహీనత ఉంది, అక్కడలాగా ఇక్కడిలాగా అని చేసే కంటే మనము కూడా అలాంటి దానిలో చిక్కుకుంటామేమో. ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడలా ఆత్మ సంబంధం మీలో ప్రతి వాడు కూడా శోధించుకోనాలి. అవును, శోధింపబడుదునేమో అని పరిశీలన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. అవును, సాత్వికమైన మనసుతో అలాగే తప్పిపోయిన వారి విషయంలో మనము ఆలోచన కలిగి ఉండాలి ప్రియులారా, ఆలోచన కలిగి ఉండాలి. ఈ రోజు నిలుచున్నాం, రేపు ఎలాగుంటుందో తెలియదు కదా, రేపు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి మనం సాత్వికమైన మనస్సుతో తప్పిపోయిన వారిని మరలా దేవుని సన్నిధికి నడిపించే పని మనం కలిగి ఉండాలి. అలాగే యోగ్యమైన మనస్సుతో వాక్యాన్ని వినాలి. చూసారా, మంచి నేలన పడిన విత్తనములు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విన్నవారే అని చెప్పాడు కదా. మంచి మనసుతో వాక్యాన్ని వినాలి. వాక్యం వినేటప్పుడు కూడా మంచి మనసు కావాలండి, అప్పుడే వారు ఫలిస్తారు. అవును, అప్పుడే వారు ఫలిస్తారు. కాబట్టి మనము ఫిలిప్పీ పత్రికలో పౌలు ప్రస్తావించిన, అలాగే మనం ఫిలిప్పీ పత్రికలో ఇద్దరు సహోదరులను ఆయన గుర్తు చేశాడు. ఆఖరిగా వచనాన్ని మనం గుర్తు చేసుకుందామండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో ఆ నాలుగో అధ్యాయం రెండో వచనం, ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యూదియాను సుంటికేను బతిమాలు కొనుచున్నాను అన్నాడు. ఆ యూదియాను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. ఎందుకు? వారికి ఏక మనసు లేదు అన్నాడు. వారు ఏక మనసు గలవారై ఉండాలి అంటున్నాడు కదా. అవును, మనం చూసినాం కదా, మనసుల్లో ఏక మనసు కావాలి, వినయమైన మనసు కావాలి, క్రీస్తు యేసు మనసు కావాలి, శుద్ధమైన మనసు కావాలి. అవును, ఈ యొక్క సహోదరులు సువార్త సహకారులుగా ఉన్నారు. ఒకప్పుడు మంచి సహక సహకారులుగా ఉన్నారు. ఇప్పుడు వారిద్దరు ఎడముఖం పెడముఖం, సమాధానం లేదు, ఐక్యత లేదు. ఫిలిప్పీ సంఘములో ఉన్న ఇద్దరు సహోదరుల మధ్య ఇలాంటి పరిస్థితి ఉంది. ఫిలిప్పీ సంఘములేనైనా ఆ ఈ రోజు అన్ని సంఘాల్లో లేరా? యూదేక యూదయాలు లేరా? సుంటిగేలు లేరా? ఏక మనసు గలవారు లేరా? ఆ సహోదరులేనా? సహోదరులలో మాత్రం లేరా? ఉన్నారు. ఏక మనసు చాలా అవసరం. దేవుని పని చేస్తున్న వారికి ఇది చాలా అవసరం. తగ్గించుకోవడం అవసరం, వినయ మనసు అవసరం, క్రీస్తు యేసు మనసు అవసరం. ఇలాంటి మనసు కలిగి ప్రభు పనిలో మనల్ని మనం సరిచేసుకొని ముందుకు సాగడం మంచి ఫలితాలు మనం చూడగలుగుతాం, ప్రభు దీవెనలు పొందగలుగుతాం. ప్రభు తన వాక్యాన్ని మన కొరకై దీవించునుగాక. అందరికీ.